తాజా అంశాన్ని చూస్తున్నాం. సీఎస్ నీరభ్ కుమార్ ప్రసాద్ పదవీ కాలం ఆరు నెలలు పొడిగిస్తూ డీఓపీటీ ఉత్తర్వులు ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ను అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, సీఎస్ పదవీ కాలం పొడిగింపునకు సంబంధించిన సమాచారం ఏంటి?
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సర్వీస్ ను మరొక ఆరు నెలల పాటు పొడిగిస్తూ కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. జూలై ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఆయన సర్వీసును పొడిగించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తిని ఆమోదిస్తూ సిబ్బంది వ్యవహారాల శాఖ ఈ ఆదేశాలు ఇచ్చింది. ఆరు నెలల పాటు ఆ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ సర్వీసును పొడిగిస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఈ ఉత్తర్వులు అయితే పంపింది. వాస్తవానికి ఈ నెలాఖరున ముప్పై తేదీన ఆయన ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంది. ఆయనతో పాటు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పూనం మాలకొండయ్య, అలాగే హెచ్ అరుణ్ కుమార్ కూడా ఇవాళ ముప్పై తేదీన ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నీరబ్ కుమార్ ప్రసాద్ సర్వీస్ ను మరొక ఆరు నెలల పాటు పొడిగిస్తూ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. జూలై ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఈ సర్వీ ఆయన సర్వీసు పొడిగిస్తూ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ మేరకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ అదనపు కార్యదర్శి ఈ ఉత్తర్వుల ప్రతిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు.
ధన్యవాదాలు ధనుంజయ్.